నమస్కారం. My farming my passion daily market అప్డేట్స్కు స్వాగతం. భారీగా పతనమవుతున్న పసుపు వాయిదా ధరలు. దేశంలోని ఈశాన్య రాష్ట్రాలలో భారీగా కురిసిన వర్షాలకు వరదలు సంభవించి కొనుగోలుదారులు కనుమరుగైనందున పసుపు ధర ప్రతి క్వింటాలుకు 100 నుండి 150 పతనమైంది. ఎన్సిడిఎక్స్ వద్ద గత సోమవారం అక్టోబర్ వాయిదా 13,340తో ప్రారంభమై శుక్రవారం నాటికి 1,210 తగ్గి 12,230, డిసెంబర్ వాయిదా 786 పతనమై 12,482 వద్ద స్థిరపడింది. తూర్పు భారత్లోని అస్సాం, బీహార్, ఒడిస్సా, పశ్చిమ బెంగాల్ దేవీ నవరాత్రి ఉత్సవాల కోసం పసుపు వినియోగం పెరగగలదని వాణిజ్య వర్గాలు ఆశిస్తున్నాయి. దక్షిణాది రాష్ట్రాలలో కూడా దీపావళి పండుగ వినియోగం భారీగా ఉండగలదు. కావున సమీప భవిష్యత్తులో ధరలు పురోగమించే అవకాశం ఉందని చెప్పవచ్చు. తెలంగాణలోని నిజామాబాద్ మార్కెట్లో గత వారం 2000 బస్తాల పసుపు రాబడిపై కొమ్ములు 12,500 నుండి 13,500, దుంపలు 11,500 నుండి 12,000, వరంగల్లో కొమ్ములు 9,800 నుండి 10,600, దుంపలు 10,000 నుండి 10,100, కేసముద్రం మార్కెట్లో కొమ్ములు, దుంపలు 9,900 నుండి 10,300 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. మహారాష్ట్రలోని హింగోళి, నాందేడ్, బస్మత్నగర్ మార్కెట్లలో 4,000 బస్తాల పసుపు రాబడిపై కొమ్ములు 11,500 నుండి 12,000, దుంపలు 10,500 నుండి 11,000, సాంగ్లీలో 1,000 బస్తాల రాకపై కొమ్ములు 13,000 నుండి 13,500, దుంపలు 12,800 నుండి 13,300 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. తమిళనాడులోని ఈరోడ్లో 8,000 బస్తాల రాకపై కొమ్ములు 9,158 నుండి 13,363, దుంపలు 8,589 నుండి 11,908, పెరుందురైలో 2 బస్తాల రాకపై సరుకు అమ్మకంపై కొమ్ములు 10,599 నుండి 13,489, దుంపలు 9,042 నుండి 11,859. గోబిచెట్టిపాలయంలో 250 బస్తాల రాకపై కొమ్ములు 10,009 నుండి 12,644, దుంపలు 11,304 నుండి 11,666 మరియు ఒడిస్సాలోని బరంపురంలో 400 బస్తాల రాకపై కొమ్ములు 10,500 నుండి 11,000, పాలిష్ సరుకు కొమ్ములు 11,500 నుండి 12,000 ధరతో వ్యాపారమైంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి TV7.